నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ని టార్గెట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజున మరి అదే పోలీసుల్లో కొంతమందిని మాత్రం భుజాన్ని వేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే డీజీపీ హరీష్ కుమార్ గుప్తాని కూడా టార్గెట్ చేసినట్లుగా మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సాక్షి పత్రికలో కథనాలు కూడా వండి వారుస్తూ ఉన్నారు. మరి ఒకవైపున పోలీసుల్ని టార్గెట్ చేస్తూ ఇంకోవైపున డీజీపీని ఈ రకంగా టార్గెట్ చేసినటువంటి వైనాన్ని ఎలా చూడాలి, అసలు దీని వెనక వైసీపీ అంతరార్థం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా పోలీసుల్ని గుడ్డలోడ తీసి కొడతాం, పోలీసులు సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తాం, ఈ రకమైనటువంటి మాటలను చూసాం వైసీపీ నుంచి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. కానీ ఈ రోజున పోలీసుల్లో డీజీపీ బాధితులు అంటూ ఒక కథనాన్ని రాయటం, మరి ఆ కథనం సారాంశం కూడా చూస్తే సిఎస్ ఏదో సమావేశానికి రమ్మని చెప్పేసి అని కొంతమంది డీజీ క్యాడర్ అధికారులకి పిలుపునిస్తే, మేము రాము, మీరు ఏమైనా సర్ది చెప్పుకునేది ఉంటే డీజీపీకి చెప్పుకోండి, ఆయన ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి డీజీ క్యాడర్లో ఉన్న అధికారులు సిఎస్ పిలిస్తే కూడా వెళ్ళలేదు. మరి ఈ రకంగా కూటమి ప్రభుత్వంలో పోలీసులు బాధితులు అవుతున్నారు అంటూ మరి ఈ రకమైనటువంటి గగ్గోలు పెట్టడం, దీని వెనక ఏంటి వీళ్ళ కుట్ర కానీ లేదా వీళ్ళ మర్మం ఏమనుకోవాలి?
టార్గెట్ ఏపీ పోలీస్గా జగన్మోహన్ రెడ్డి అటు బహిరంగంగా వ్యాఖ్యలు, వాళ్ళ పార్టీ నాయకుల్ని పోలీసుల మీదకి ఎగదోయడం, తిట్టించడం, ఇదంతా ఒక ఎత్తు. మరోవైపు డిపార్ట్మెంట్లో లుకలుకలు, లేకపోతే అందులో రకరకాల ఈ శాఖాపరమైనటువంటి అంశాలను కూడా వాళ్ళ మీడియాలో ఎక్స్పోజ్ చేస్తూ తిమ్మిని బిమ్మిని చేసి చిలవలు పలవలు చేసి భూతద్దంలో చూపించటం ద్వారా అక్కడ డిపార్ట్మెంట్లో అస్థిరత్వం తీసుకురావటం, అక్కడ ఏంటి ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు క్రియేట్ చేయటం, ఒకళ్ళనొకళ్ళని ఒక టీమ్ స్పిరిట్తో పనిచేయనీయకుండా అక్కడ విభేదాలు సృష్టించే ప్రయత్నం. మామూలు ఎత్తులు కాదులే జగన్మోహన్ రెడ్డి ఎత్తులు. ఇవాళ మరి ప్రభుత్వం చిత్తవుద్దా, జగన్మోహన్ రెడ్డి చిత్తవుతాడా, ఈ ఎత్తుల్ని తిప్పికొట్టగలదా ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే సాధారణ పరిపాలన శాఖ ముఖ్యమంత్రి స్వయంగా పర్యవేక్షిస్తుంటారు, డీజీపీ ప్రతిరోజు రిపోర్ట్ చేస్తుంటారు లా అండ్ ఆర్డర్ గురించి, రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి. ఉదయం ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఆ ప్రాంతంలో ఫస్ట్ రిపోర్టు సీఎంకి ఇచ్చేది వీళ్ళే. ఎవరు డీజీపీ ఇవ్వచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్ ఇవ్వచ్చు. ఇక్కడ కొంతకాలంగా మనం తీసుకున్నట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో AP Police బదనాం, ఐపీఎస్ఎల్ని అడ్డమైన పనులకి ఆయన ఉపయోగించుకోవటం, కక్ష సాధింపుకి ఆయన ఐపీఎస్ఎల్ని ఏ విధంగా ఉపయోగించాడో మనం చూసాము. ఇవాళ వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ రోజు ఏంటి ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా, మరి ఆ కాదంబరి జత్వాని కేసు ఒక్కటే తీసుకో, ఎందుకు ఇంకా వేరే ఉదాహరణలు.
ఆ సినిమా యాక్టరు, ఆ డాక్టర్ జత్వాని, ఆమెని ఏదో ఒక కేసు ముంబైలో జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్ మీద ఆమె కేసు పెట్టిందని, ఆ కేసుని కౌంటర్ కేసుగా ఆమె మీద ఇక్కడ ఏపీలో పెట్టడం, ఆమెను అక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకురావటం, ఆమెతో పాటు ఆమె తల్లి తండ్రిని కూడా. అంటే ఎఫ్ఐఆర్ కాకుండానే టికెట్స్ బుక్ చేసి విమానంలో ఐపీఎస్ని అక్కడికి పంపటం, ఒక లగ్జరీ కారుల్లో వాళ్ళందరూ ముంబైలో తిరగటం, ఒక లగ్జరీ హోటల్లో బస్ చేయటం. అందులో ముగ్గురు సస్పెండ్ అయ్యారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా అప్పటి సిటీ కమిషనర్, లేకపోతే విశాల్ గున్ని. విశాల్ గున్ని వాంగ్మూలం ఇచ్చాడు, నాకేమీ తెలియదు, నేను సీఎంఓకి పిలిపించారు, అక్కడ మా హెడ్ కాంతిరాణా టాటా ఉన్నాడు, నెక్స్ట్ అసలు ఈయన ఉన్నారు పిఎస్ఆర్ ఆంజనేయులు చీఫ్ ఉన్నాడు, మరి టికెట్స్ బుక్ చేసింది కూడా క్యాంప్ క్లర్క్, మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళమన్నారు, అప్పటికి ఇంకా నా చేతికి ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వలేదు, అసలు నమోదు కాలేదు. నేను వెళ్ళాను, మరి వాళ్ళు చెప్పినట్టుగా ఆమెని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం. నలభై మూడు రోజులు చిత్రహింసలు పెట్టారు. ఒక అతనే కాదు, ఆ విధమైన ఆ ఒక్క కేసే కాదు, మనం చూసాం సిఐడి సునీల్ కుమార్, రఘురామకృష్ణరాజు ఎంపీగా ఉన్నాడు పైన మీ సొంత పార్టీ ఎంపీ, అసలు ఆ నియోజకవర్గం పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అతని మీద కేసులే. ఆయన అసలు ఏ తన పార్లమెంటు పరిధిలో తిరగనీయకుండా చేశారు. హైదరాబాద్ లేకపోతే ఢిల్లీలో తలదాచుకునే పరిస్థితి కల్పించారు. ఆయన పుట్టినరోజు నాడే ఆయన కిడ్నాప్ చేసి గుంటూరు సిఐడి కార్యాలయానికి తీసుకొచ్చి, అసలు అది సిఐడి కార్యాలయం కాదు, అదొక టార్చర్ డెన్గా మారింది. అరికాళ్ళు బొబ్బలు ఎక్కేటట్టు కొట్టారు. ఒక వంద కిలోలాడు అసలు ఆయన చెస్ట్ మీద ఎక్కి కూర్చున్నాడంటే ఆయన ఏంటి బైపాస్ చేయించుకున్నాడు, స్టంట్ వేయించుకున్నాడు. ఆయనపై హత్యాయత్నం కేసు ఉంది ఇప్పుడు వీళ్ళపైన. పిఎస్ఆర్ ఆంజనేయులు అందులో నిందితుడే. ఇంకా ఆ కేసు ఏమీ ఎవరిని అరెస్టులు చేయలేదు, అది ఇంకా దానిలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అందులో. ఏ వన్, ఏ టూ, ఏ త్రీగా ఇవాళ ఏంటి ప్రభావతి ఉంది సూపరింటెండెంట్, అప్పుడు హాస్పిటల్ సూపరింటెండెంట్తో తప్పుడు నివేదిక ఇప్పించటం. ఇప్పుడు అందులో సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, జగన్మోహన్ రెడ్డి అందరూ నిందితులే. అంటే పోలీసుని వీళ్ళు ఎలా ఉపయోగించుకున్నారంటే అణిచివేతకు, వేధింపులకు. అప్పట్లో ఐదేళ్ళు నీకు ఎక్కడ చూసినా వందల మంది పోలీసులు ప్రతిపక్ష నాయకుల ఇళ్లపైన చుట్టూ కమ్ముకోవటం, అరెస్ట్ చేయటం, ఏదో బందిపోట్లను అరెస్ట్ చేసి పట్టుకొచ్చినట్టుగా పట్టుకొచ్చారు అచ్చెన్నాయుడిని, కొల్లు రవీంద్ర. ఆయన యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఈయన్ని ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అయ్యన్న పాత్రుడి ఇంటి మీదకి ఎలా వెళ్ళారో మనం చూసాం. అంటే అసలు ఇప్పుడు అరెస్ట్ చేయొచ్చు, అరెస్ట్ చేయాలంటే అవినీతి కుంభకోణాల్లో అయినా వేరే నేరాల్లో అయినా అసలు ఇంటి చుట్టూతో వందల మంది పోలీసుల ఒక భయోత్పాతం సృష్టించే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు? ధూళిపాళ్ల నరేంద్ర, దేవినేని ఉమా, పట్టాభింటి పైన అయితే అసలు దాడులే.
అరే పార్టీ కార్యాలయాలు తగలబెట్టారు పోలీసులు చూస్తూ ఉండగానే. మంగళగిరి పార్టీ కార్యాలయం తెలుగుదేశం, లేకపోతే గన్నవరం పార్టీ కార్యాలయం, మాచర్ల పార్టీ కార్యాలయం, అసలు ఎవరైనా హౌస్ అరెస్ట్లే కదా. రోడ్డు మీదకి వెళ్ళే పరిస్థితి ఉందా? టీచరు స్కూల్కి వెళ్తుంటే టీచర్కి చుట్టూతా ఇద్దరు కానిస్టేబుల్, ఆయన ఏదో యూనియన్లో ఉన్నాడు అసోసియేషను, మళ్ళీ ఆయన చలో విజయవాడకి వెళ్తాడు అన్నట్టుగా ఇద్దరు కానిస్టేబుళ్లతో ఒక పంతులు గారు స్కూల్కి వెళ్ళే పరిస్థితి. అంటే అప్పుడు పోలీస్ ఎలా పనిచేసింది, ఇప్పుడు పోలీస్ ఎలా పనిచేసింది. అందుకే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏదో అరెస్టులు జరుగుతున్నాయి, కొంతమంది అప్పటి అవినీతి కుంభకోణాల కేసులన్నీ ఇప్పుడు రిజిస్టర్ అవుతున్నాయని వీళ్ళు పోలీసుని టార్గెట్ చేయటం కాదు, అసలు డిపార్ట్మెంట్నే గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు ఏదో గుప్తాధిపత్యం అని రాస్తారు, టార్గెట్ గుప్తా, Harish Kumar Gupta డీజీపీ టార్గెట్గా అక్కడే కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వలేదని. అంటే గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశారో, ఇప్పుడు ఆ కొల్లి రఘురామిరెడ్డి ఎవరు ఉన్నారు, ఆయన ఏంటి అప్పట్లో ఒక నాలుగైదు పోస్టులు ఆయనకి ఇచ్చారు. ఆయనే విజిలెన్సు, ఆయనే డ్రగ్స్ కంట్రోలు, ఆయనే ఐజీ, అనేక పోస్టులు, సిట్కి కూడా ఆయనే అధిపతిగా. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైతే ఇవాళ పోస్టింగ్లు ఇవ్వలేదో, ఆ రోజు మనం చూసాం ఒక ఇరవై రెండు మంది రోజు సంతకాలు పెట్టమన్నారు. వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసింది ఈసీ. ఎన్నికల సంఘం ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ పోలీస్ చరిత్రలో ఇంతమందిని సస్పెండ్ చేసిందా? ఇంతమందిని ఎన్నికల విధులకు గైర్హాజరయ్యేలా చేసిందా? ఎన్నికల ప్రచారానికి ప్రధాని మోడీ వస్తే వీళ్ళు ఏం చేశారు? ఒక్కొక్క ఐజీ ఆయన కారులో కూర్చుంటాడా? ఫోన్లో గేమ్స్ ఆడుకుంటాడా? నువ్వు చూడాల్సిందేంటి? నువ్వే గ్యాలరీ గ్యాలరీ ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఎక్కడుండాలి? అరే cool drink bottles, water bottles ఇసిరేయటం కాదు. ఆ రోజు ప్రధాని మోడీ భద్రతే ప్రశ్నార్థకంగా మారింది. బొప్పూడి దగ్గర నీకు తెలుసు చిలకలూరిపేట సభ ఎలా జరిగింది? వీళ్ళు ప్రధానినే అలా చేశారంటే ఆయన భద్రతే ఆంధ్రప్రదేశ్ ప్రశ్నార్థకమైందంటే ఇప్పుడు ఇవాళ పోలీస్ ఎలా పనిచేస్తోంది? AP Police ఇవాళ ఏ విధంగా ఎవరినైనా జగన్మోహన్ రెడ్డి రాకపోకలను ఎవరన్నా అడ్డుకుంటున్నారా? ఆ రోజు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి వస్తానంటే రానీయకుండా ఆయన్ని సరిహద్దుల్లో ఆపేస్తే రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు. చంద్రబాబు అనపర్తిలో ఏడు కిలోమీటర్లు ఖాళీ నడకన చీకట్లో నడిచెళ్ళాడు. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిపై రాళ్లదాడులు చేశారు. అంగళ్ళులో యుద్ధం, ఏది రాళ్ల యుద్ధం, జగ్గయ్యపేట, నంది వెలుగు, అసలు ఎర్రగొండపాలెంలో అయితే ఆయన ఎవరో మంత్రి షర్టిప్పదీసి పెద్ద గందరగోళం చేశాడు. అంటే ఇప్పుడు ప్రజల్లో చర్చ, అప్పుడు పోలీసు ఎలా పనిచేస్తోంది, ఇప్పుడు పోలీసు ఎలా పనిచేస్తోంది. బాధితుడు ఫిర్యాదు చేస్తే కేసు రిజిస్టర్ చేసే పరిస్థితి ఉందా?
ఇప్పుడు ఇప్పుడు స్వేచ్ఛగా మీరు వెళ్తున్నారా లేదా? ఇప్పుడు మీరందరూ కంప్లైంట్స్ ఇస్తున్నారా లేదా? మీరైనా సరే వైసీపీ వాళ్ళ కంప్లైంట్స్ అయినా అంటే ఫేక్ కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తున్నారో లేదో అది వేరే విషయం. మీరు ఇవాళ పోలీసుల్ని బెదిరిస్తున్నారు. ఎస్పీ మణికంఠ నీ అంతు తేలుస్తా అంటున్నాడు. ఎవరైనా? Ambati Rambabu మాజీ మంత్రిగా పనిచేసినాడు. Vidadala Rajini ఆ చిలకలూరుపేట సీఐ మీదకి ఎగబడుద్ది, పట్టాపురం సీఐ మీదకి రాంబాబు ఎగబడతాడు, విశ్వరూపు అక్కడ ఆ సీఐని ఊసలు లెక్క పెట్టిస్తా నీతో అంటాడు. జగన్మోహన్ రెడ్డి సుబ్బరాయుడు సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా, మిమ్మల్ని బట్టల పదిపించి నించోబెడతా. తెనాలి పోయి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? అదెవరు గంజాయి ముఠా వాళ్ళు, వాళ్ళనేదో పోలీసులు కొట్టారు, కొడితే చంద్రబాబు నిన్ను కూడా ఇలాగే నడి రోడ్డు మీద లాఠీలతో కొడితే అంటాడు. అంటే అటు లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయాలని, సివిల్ వార్ క్రియేట్ చేయాలని, రోడ్ల మీద ఒక భయోత్పాతం సృష్టించాలని, తొక్కి చంపటం కార్ల కింద. అరే మహిళలు ఎవరో నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళ తలలు పగలగొట్టడం, డిఎస్పీని చెయ్యి పట్టుకుని అక్కడ బంగారుపాలెంలో ఒకడంటాడు వైసీపీ నాయకుడు, రప్ప రప్ప నీ చెయ్యి నరికేస్తామంటున్నాడు ఆయన డిఎస్పీ. అంటే అటు law and order problem create చేయటమే కాదు, ఇక్కడ డిపార్ట్మెంట్లో కూడా కల్లోలం, డిపార్ట్మెంట్లో కూడా ఇవాళ ఈ విధమైన వార్తలు రాయడం ద్వారా గుప్తాధిపత్యం, లేకపోతే డీజీల తిరుగుబాటు, డీజీలు స్కేల్ సెవెంటీన్ కోసం పిటిషన్ వేస్తున్నారు. ఏదో రకంగా వీళ్ళకి పోలీసుల మీద ప్రేమ, పోలీసులకి నేనేదో వీకెండ్ హాలిడే ఇస్తున్నా అన్నాడు, ఒక పెద్ద సర్క్యులర్ ఇస్తున్నా అన్నాడు, ఇచ్చాడా? పోలీసులకి నేను డి పెండింగ్ బకాయిలన్నీ మరి క్లియర్ చేస్తున్నా అన్నాడు జగన్మోహన్ రెడ్డి, చేశాడా? జగన్ పెండింగ్ బకాయిలు వీళ్ళు క్లియర్ చేస్తున్నారు ఇప్పుడు. నిన్న పోయి ఏమంటాడు బంగారుపాలెంలో, మీ పోలీసులకు కూడా నేనే పలికేది అంటున్నాడు. ఇది ఆ పలకడం? ఎవరికి ఏ సమస్య వచ్చినా పలికేది నేనే, రైతులకు పలికేది నేనే. ఏంది పలికేది? ఆ పలికేది ఏదో అసెంబ్లీలో పలుకు. అబ్బే ఈ చిలక అక్కడ పలకదు, రోడ్డు మీదే పలికే చిలక. అంటే ఈ కుట్రలు, కుతంత్రాలు, మామూలు ఎత్తులు వేయటంలో వీళ్ళ ఎత్తుల ముందు శకుని బలాదూర్. ఏది అటేమో రోడ్ల మీద సివిల్ వార్ ప్రేరేపిస్తారు, యుద్ధాలు చేయమంటారు. ఇక్కడేమో ఇక్కడ డిపార్ట్మెంట్లో భూతద్దంలో చూపించి ఒకళ్ళ మీద ఒకళ్ళకి అపనమ్మకాలు క్రియేట్ చేసి లేని తగాదాలు సృష్టించి డిపార్ట్మెంట్లో అలజడి సృష్టించే ఈ కుట్రల్ని భగ్నం చేయాల్సింది డీజీపీఏ గుప్తా గారే. వీటిపైన మరి ఉక్కుపాదం మోపాలు. ఇంతవరకు నోటీస్ ఇచ్చారా? ఇప్పుడు గుప్తాధిపత్యం అని రాసిన పేపర్కి ఇంతవరకు గుప్తా ఎందుకని నోటీస్ పంపలేదు? అందుకు కదా వీళ్ళు రెచ్చిపోతుంది.